SLNS home foods మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
జీవన్ రెడ్డి గారు, ప్రధానంగా టౌన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ప్రశ్న. పట్టణ కాంగ్రెస్ పార్టీలో ఆ నలుగురు ఉన్నారు, ఆ నలుగురు మాత్రమే ఎప్పుడు ఎమ్మెల్యే గారి వెంట ఉంటారు, వారు మాత్రమే కొనసాగుతుంటారు, వారి వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి కొంతమంది నాయకులు బాధపడుతున్నట్లుగా మీ పార్టీలోనే ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవమేనంటారా? ఆ నలుగురు ఎవరంటే మీరు ఏం చెప్పగలుగుతారు?
చూడండి, మేము ఎప్పుడు పార్టీలకి తిరుగుతున్నప్పటి నుంచి చూస్తున్నాము. అప్పుడు ఆ సీనియర్స్ ఉండే కాంగ్రెస్ పార్టీ ఎవరంటే బన్సిలాలు, మన రామ్ నర్సయ్య గారు, రాజిరెడ్డి, సుడుగు రాజిరెడ్డి, గుండు మురళి, ఆర్ఏ బాలయ్య, ఆర్ఏ రామచందరు, నాగయ్య, గంధమల్ల నాగయ్య, ఇట్లాంటి పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఎప్పుడైతే అందరు ఉన్న అందరు పోరు, ఎవరికైతే కొద్దిగా ఉత్సాహంగా ఉందో వాళ్ళు ముందుకు వెళ్తుంటారు తప్ప ఆ నలుగురు అనేది మరి అది ఎవరి సృష్టో ఏదో తెలియదు. అదైతే కాదు.
అంటే మీ పార్టీలోనే
మా ఎమ్మెల్యే గారు దాదాపు అందరికీ ఇంటిమేషన్ ఉంటుంది, ఈ పలానా కార్యక్రమం అందరు రెండనే ఇంటిమేషన్ ఇస్తుంటాడు. వారు కొద్దిగా ముందు ఉత్సాహంగా ఉంటారు, ముందు వెళ్ళి ఉంటారు, అంతేదాకా ఆ నలుగురిది అనేది అయితే లేదు. ఆ నలుగురు ఎందుకు మీరు ఇది ఎవరి సృష్టో, ప్రతిపక్షాల సృష్టా ఏదా తెలియదు.
పార్టీ మాత్రం అందరూ సమానమే అంటారు.
అందరు సమానమే. పార్టీ కోసం ఎవరు కష్టపడ్డా వారికి ప్రియారిటీ ఉంటుంది.
అంటే ఇప్పుడు మరి ఎమ్మెల్యే గారు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతూ ఇటు పార్టీని కూడా బలోపేతం చేసే దిశగా వెళ్తున్న ఈ సమయంలో నియోజకవర్గంలో కానీ ముఖ్యంగా యాదగిరిగుట్టలో కానీ పార్టీలో కొద్దిగా విభేదాలు ఉన్నాయి. అంటే కొంతమంది నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, గ్రూప్ తగాదాలు కూడా ఉన్నాయి. దీనివల్ల పార్టీకి వచ్చే ఎన్నికల్లో నష్టం జరుగుతుంది అనే ప్రచారం కూడా జరుగుతుంది. మీరు దీనికి మీరేమంటారు?
గ్రూప్ అంటే ఒకటే గ్రూప్ అండి మన దగ్గర, కాంగ్రెస్ గ్రూప్ తప్ప వేరే ఈ గ్రూపులు ఆ గ్రూపులు అంటూ ఏమీ లేవు. మాకు ఎమ్మెల్యే గారు ఎవరికి ఏ అవకాశం వచ్చినా ఎలాంటిది వచ్చినా ఆయన చేస్తున్నారు కాబట్టి మాకు గ్రూపులు లేవు. కొందరు ఏదంటే ఇప్పుడు ఆయన కొద్దిగా ఫాస్ట్ ఉన్న జనరేషన్లో ఫాస్ట్గా ఉండేటోళ్ళు పోతుంటారు, దగ్గర ఉంటారు, కానీ అందరినీ సమానంగానే చూస్తున్నారు ఎమ్మెల్యే గారు.
జీవన్ రెడ్డి గారు కూడా ఒక గ్రూపుకు సంబంధించినటువంటి నాయకుడు అనే ప్రచారం జరుగుతుంది. మీరు ఏ గ్రూపు, మీరు ఏ వర్గానికి సంబంధించిన నాయకుడు అంటే ఏం చెప్తారు?
నాది కాంగ్రెస్ గ్రూప్ అండి. నేను ఏ నాయకుడు ఉన్నా కాంగ్రెస్ అధిష్టానం ఏదైతే అదే నా గ్రూప్. చివరిగా నాది కాంగ్రెస్ పార్టీ. నాకు గ్రూపులకు నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి కూడా నేను పోయింది లేదు.
వైఎస్ఆర్ నేను కాంగ్రెస్ కార్యకర్తను, కాంగ్రెస్కు నిబద్ధతతో పనిచేస్తాను.
సహజంగానే కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం అంటుంటారు. చాలామంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు, గ్రూపులు వర్గాలు అనేవి చాలా అత్యంత సహజం అంటుంటారు. కానీ మీరు వర్గాలకు గ్రూపులకు అతీతంగా మీరు ఎలా ఉండగలిగారు?
నేను చెప్తున్నా, నాకంటూ ఏది లేదు, నాకంటూ స్వాతంత్రం లేకుండా పనిచేస్తున్నా, పార్టీ వైజ్గానే పనిచేస్తున్నా కాబట్టి ఆ గ్రూప్ల కోణంలో నేను చూడనండి, ఆలోచన కూడా మాకు రాదు. ఒకటే నిబద్ధత, కాంగ్రెస్ కార్యకర్త.
జీవన్ రెడ్డి గారు, Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అయితే ఆలేరు నియోజకవర్గం విషయానికే తీసుకున్నట్టయితే మరి బీర్ల అయిలయ్య గారు ఒక యువ నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా మరి వారు అత్యధిక మెజార్టీతో దాదాపుగా ఆలేరు నియోజకవర్గ చరిత్రలోనే ఒక మంచి సంచలనమైనటువంటి మెజార్టీతో దాదాపు 50,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆలేరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది అంటే మీరేమంటారు?
చూడండి, మనం అందరం చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఆయన ఎలక్షన్ కన్నా ముందు నుంచి కరోనా వచ్చినప్పటి సంది కూడా ఇప్పుడు కూడా జనాల మధ్యలోనే ఉన్నాడు, జనాలతోటే ఉండు. ఇప్పుడే రీసెంట్గా వింటున్నాం, ఏది నీళ్ళు అయిలైపోయింది, ఇండ్లు అయిలే వచ్చింది అనే పేరు చూస్తున్నాం. జనాలు అలా పోతుండు కాబట్టి ఆ మార్పు ఆయనకు అది వచ్చింది, ఆ పనులు చేస్తున్నాడు కాబట్టి మేమైతే ఇప్పుడు కార్యకర్తలు కానీ మేము తృప్తిగానే ఉన్నాం. జనాలు, ఆలేరు జనాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము నిజంగా మీకు చెప్తున్నానండి, ఆలేరు యొక్క ప్రజలు యొక్క అదృష్టం మాకు ఎమ్మెల్యే గారి దొరకడం.
అంటే జీవన్ రెడ్డి గారు, మీరు అన్నారు నీళ్ళ అయిలయ్య ఇండ్ల అయిలయ్య అన్నారు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే మీరు మీ ఎమ్మెల్యే గారిని బాగా ఫోకస్ చేసుకోవడానికి మీరు ఆ విధంగా అంటున్నారా? నిజంగానే వారికి ఆ పేరు వచ్చింది, ప్రజల్లో ఆ స్థాయిలో సేవ చేయగలిగారు అని మీరు చెప్పగలుగుతారా?
మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత నిరంతరంగా జనాలలోనే ఉంటున్నాడు. అతను ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా చూస్తలేడు. వారికి ఎవరు వచ్చి ఏది అడిగినా కూడా వారికి నిజంగా బెనిఫిట్ అయితే ఖచ్చితంగా చేస్తున్నాడు. పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాడు. ఒక విధంగా కార్యకర్తల కన్నా ఎక్కువగా జనాలకు చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు జనాలు ఉన్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది. మేము సొంత కొట్టుకోవడం కాదు, మీరు కూడా చూస్తూనే ఉంటారు, రోజు పత్రికలు చూస్తూనే ఉంటారు. ఆయన మీరు లోకల్గా ఉంటారు, మీరు కూడా ఆయన వాచ్ చేస్తుంటారని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు గత 10 సంవత్సరాల కాలంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కంటే కూడా ఆలేరు నియోజకవర్గంలో మరి ఈ 18 నెలల కాలంలో జరిగింది అని మీరు అనుకుంటున్నారా? ఎమ్మెల్యే గారు ఆ స్థాయిలో కృషి చేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
మనకి ఎగ్జామ్ మీరు నేను చెప్తున్నా, నేను 89 నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. అప్పుడు ఇప్పుడు కూడా వర్షాలు సమృద్ధిగా పడితేనే మనకు కాలువలు చెరువులు వచ్చేది.
కానీ రీసెంట్గా చూసినాము మన ఎడారి ప్రాంతంగానే ఉంటుండే. ఐలయ్య గారు వచ్చిన తర్వాత తపాస్పల్లి వాటరు మనకి ఏ నాయకుడు వచ్చినా కూడా దాన్ని పట్టించుకోలేదు. ఇతను వచ్చిన తర్వాత ప్రతి చెరువు అక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి అన్ని కాలువలు బాగు చేసి ప్రతి చెరువు నింపిండు అంటే ఆయన పనితనం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కొంచెం కొంచెం కష్టపడాలి, కొంచెం ఆ కష్టం పడుతున్నాడు. అందరికీ ఆలేరు ప్రజలు మంచిగా తృప్తిగా
అంటే వర్షాలు లేని సమయంలో కూడా దాదాపు నియోజకవర్గంలో చెరువులన్నీ నింపి
మొత్తం నింపారు. అందుకే ఆలేరు ప్రజలు మొత్తం సంతృప్తిగానే ఉన్నారు ఎమ్మెల్యే గారు పాలన మీద.
అంటే ముఖ్యంగా నియోజకవర్గంలో మరి అభివృద్ధి కార్యక్రమాలు ఆశించినంతగా జరుగుతలేవు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అందాల్సిన మేరకు అందడం లేదు అనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది కదా, దీనికి మీరేమంటారు?
ప్రతిపక్షాలు చేసేదండి ఇది. నిజాన్ని వాస్తవాలు చూస్తుంటే రికార్డ్స్ చెప్తుంటాయి. ఈ ప్రతిపక్షాలు ఏముంటుంది, ఒక మనం ఏం చేసినా అభివృద్ధి జరగలేదని శూన్యమే అని చెప్తుంటారు. అది కాదు, ఆయన జనాల మనిషి, జనం కోసమే పనిచేస్తున్నారు. ఆయన ఇంట్లో పడుకునేది తక్కువ టైము, ఇంట్లో ఉండేది తక్కువ టైం, ఎక్కువ జనం కోసమే పనిచేస్తున్నాడు. మనందరం చూస్తున్నాం. మున్ముందు నేను ఒక ఎప్పుడు భిక్షమయ్య గౌడ్తో తిరిగేటప్పుడు మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఐలయ్య గారు ఉన్నప్పుడు నేను ఆయన చురుకుదనం గుర్తించి నేను వాళ్ళ మిత్ర బృందం వాళ్ళ క్లాస్మేట్స్ నేను చెప్పడం జరిగింది. జస్ట్ షార్ట్ పీరియడ్లో మనకు ఎమ్మెల్యే ఐలేని అని చెప్పాను. కాకముందుకే నేను ఒక 10 ఇయర్స్ వాళ్ళ క్లాస్మేట్స్ తోటి చెప్తే వాళ్ళు ఇప్పటికి గుర్తు చేస్తారు, అన్న నువ్వు అప్పుడు ఎట్లా చెప్పినావు అంటే నేను ఆయన పనితనం ఆయన చురుకుదనం చూసే చెప్పాను.
మీరు అప్పట్లోనే చెప్పారు. ఎందుకు మీరు అంత కాన్ఫిడెంట్గా మీరు ఎలా చెప్పగలిగారంటే?
అంటే జనాలకు ఉండి ఇప్పుడు జనాలకు చేయాల్సిన అసొంటి నాయకుడు, ఆ నాయకుడిని ప్రజలు జనాల కష్టాలు ఐలే గుర్తించిండు, ఐలే జనాల కష్టాలను గుర్తించిండు. అందుకే ఏది కావాలన్నా అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతుంది.
కరోనా సమయంలో కానీ అంతకుముందు కానీ బీర్లా ఫౌండేషన్ ద్వారా మరి ఐలయ్య గారు చాలా విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు అని అంటుంటారు కదా. మీరు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా వారు బీర్లా ఫౌండేషన్ నుంచి చేసినటువంటి సేవా కార్యక్రమాలను మీరు ఏ విధంగా చూస్తారు, ఎలా చెప్పగలుగుతారు?
అది చాలా జనాలకు అవి అవసరము. అప్పుడు అంత ముందుకు నాయకు ఎవరున్నా ఆయన ఫౌండేషన్ ద్వారా ఆయన చాలా ముందుకెళ్ళిండు. ఆ జనాలకు అప్పుడు ఏం అవసరం, మీకు ఒక్కొక్కరు పక్క వారు పట్టించుకునే టైంలో కరోనా వచ్చింది, ఇంట్లో ఒక పేషెంట్ ఉందంటే పక్క వాళ్ళు భయపడే టైంలో కూడా నేనున్నా అని చెప్పి ధైర్యంగా ముందుకెళ్ళిండు. వారికి ఏం కావాలో వాళ్ళ అవసరాలు ఏందో తీర్చిండు. జనాలు ఉన్నాడు కాబట్టి ఆయనకు అవకాశం వచ్చింది.
ఆ విధంగా వారు సేవా కార్యక్రమాలు చేస్తూ చేస్తూ వారు చేసిన సేవా కార్యక్రమాలే ఈ రోజున వారిని ప్రజలకు చాలా దగ్గరగా చేసిందని మీరు భావిస్తున్నారు.
చేస్తూ ఆ స్థాయిలో భావిస్తున్నాము.
నియోజకవర్గంలో ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చాలా శరవేగంగా జరుగుతుంది.
జరుగుతుంది.
రాష్ట్రంలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారు చాలా ప్రత్యేకంగా కూడా గ్రామంలో, ప్రతి గ్రామంలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మొదటగా ఇల్లు కట్టుకుంటారో వారికి పట్టు బట్టలు ఇచ్చే యాటపోతును ఇచ్చి వారిని ఎంకరేజ్ చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మాకు కార్యకర్తలకు ప్రోత్సాహం, ఆయనకు ఇప్పుడు అతనికి కూడా చురుకుదనం, అది ఎవరైతే ఎక్కువ వర్క్ చేస్తారో కార్యకర్త, ఇప్పుడు ఎవరైతే పార్టీ పరంగా ప్రోత్సాహపరుస్తున్నాడు, నీ ఏరియాలో నువ్వు ఎన్నిలను ఎంత ముందు తీసుకెళ్తున్నావు అని చేసుకుంటూ ఆయన ఒక విధంగా ప్రోత్సహిస్తున్నాడు కార్యకర్తలను. ఆ విధంగా మాకు బూత్ స్థాయిలో కూడా మీది ఎమ్మెల్యే ఎలక్షన్స్ టైంలో కూడా ఇదే విధంగా కార్యకర్తలకు ఉత్సాహం. ఏంటిది, మీరు ఏ బూతులు అయితే ఎక్కువ ఓట్లు వస్తాయో వారికి నేను ఎప్పుడు అండగా ఉంటా అనేది ఒకటి తీసుకొచ్చిండు. ఆ విధంగా కార్యకర్తలు పనిచేసారు. ఇప్పుడు కూడా అదే, ఎవరైతే చెరవైనా ఇప్పుడు వాళ్ళంతలో వీళ్ళు ఒకరికి లబ్ధిదారులు ఉండనుకోండి, వారికి ఏ సపోర్ట్ లేకుంటే అది వెనుకబడుతుంది, బిల్లులో వచ్చే కాడ కానీ ఇది కానీ ఎక్కడి వాళ్ళో తెలియదు. అట్లా ఈ ఏరియాకున్న ఒక లీడర్ను ఫోకస్ చేయడానికి ఈ యొక్క నిర్ణయం తీసుకుంటూ ఆ విధంగానే ముందుకెళ్తుండు, ఆ విధంగా చేస్తుండు కూడా. మనం చూసినాము, పొట్టేలు అన్న విధంగా పొట్టేలు బట్టలు తీసుకొని వచ్చి ఎంకరేజ్ చేస్తున్నాడు.
వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
నిజం కూడా ఇదివరకు గవర్నమెంట్ పథకాలు అంటే కొందరు లబ్ధిదారు జనాలకు ఏం చేస్తారులే అనే మాటలే తప్ప ఏం చేయరు అనేది ఉండే. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ఏవైతే హామీలు ఇచ్చినామో ఒక్కటి ఏది మహిళకు ప్రతి మహిళకు 2500 ఏదైతుందో దాన్ని కూడా కార్యరూపంలో ఉన్నది. మిగతా ఇచ్చిన 6 గ్యారంటీలలో ఈ ఒక్కరు తప్ప మిగతా అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి ఎమ్మెల్యే గారు, మంత్రుల బృందం కూడా చాలా కష్టపడుతున్నారు. చివరికి ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. ఏ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుంది, మెజార్టీ సీట్లు కైవసం చేసుకుంటుంది.
మీరు కాంగ్రెస్ పార్టీకి ఇంత లాయల్గా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గురించి మీరు నిరంతరం మాట్లాడుతుంటారు, నిరంతరం పార్టీ కోసం తపన పడుతుంటారు. మీరు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఉన్నారు, కార్మిక విభాగంలో ఒక సీనియర్ నాయకునిగా అనేక సంవత్సరాలుగా పనిచేశారు. గత 36 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. కానీ ఏనాడు కూడా ప్రెస్ మీట్లలో కానీ సమావేశాల్లో కానీ జీవన్ రెడ్డి గారు ప్రముఖంగా కనిపించరు. ఎందుకు అంటే మీరు వెనుకబడుతున్నారా, మిమ్మల్ని ఎవరైనా రాజకీయంగా వెనక్కి తోస్తున్నారా?
నేను చెప్పిన ఇది గతంలో ఇంత ముందుకే చెప్పాను. ఏంటంటే ఎవరైతే ఇప్పుడున్న ట్రెండ్లో ఫోకస్ అయితేనే మనకు గుర్తింపు అని చెప్పి అందరు నాయకులు అనుకొని ముందు పోతుంటారు. మేము 89 నుంచి చేసుకుంటున్నాం కదా, ఆ కోణంలో మేము అక్కడే ఉన్నాం. ఎవరైనా సరే మనల్ని గుర్తించిన వాళ్ళనే మనం రమ్మంటేనే పోతాం, కానీ నేను చోచుకోపోయే తత్వం నాకు లేదు. ఇవన్నీ నాకు ఎందుకో అవి అవకాశం.
జీవన్ రెడ్డి గారు రాజకీయంగా ఎందుకు పెద్దగా పబ్లిసిటీ చేసుకోరు, ఫ్లెక్సీలు వేయరు, ప్రకటనలు చేసుకోరు, ప్రెస్ మీట్లు ఇవ్వరు అంటే ఏం చెప్తారు? మీకు ప్రచారం అంటే ఇష్టం లేదా?
నేను మామూలు రైతు కుటుంబం, ఒక కార్మికునిగా పనిచేసిన. నాకు వచ్చేదాన్ని ఇప్పుడు ఇవి పెట్టి ఖర్చులు పెట్టాలి ఆలోచన నాకు లేదు. ఏంటంటే సరే అది ఎవరికి అవసరం వాళ్ళు చేసుకుంటారు, నాకు అవసరం ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గుర్తింపు ఉంది, అదే చాలు నాకు.
మీ పనితనం, మీరు పార్టీని నమ్ముకున్న విధానమే మీకు
నేను ఎక్కడ పోయినా అంటే కాన్స్టిట్యూషన్ వైజ్గా ఎక్కడ పోయినా ఒక కాంగ్రెస్ కార్యకర్త అని ఒక గుర్తింపు అయితే ఉంటుంది. అదే దాంతో నేను తృప్తి పడతా. ఏదో ఫ్లెక్సీలు వేసుకొని ఇది వేసుకొని ఫోకస్ సోషల్ మీడియా ఫోకస్ అది మనకేం లేదండి.
అంటే పబ్లిసిటీ మీద మీరు ఎక్కువగా దృష్టి పెట్టరు?
పెట్టరు అంటే నాకు సొంతంగా నాది నేను చేసుకునే చెప్పుకోవడానికి నాకు లేదు, నేను చెప్పలేను.
మీ శ్రమను పార్టీ గుర్తించాలి బయట వారు గుర్తించాలి.
అంతే. పార్టీ గురించి నా శ్రమనో కష్టమో ఏదో కానీ పార్టీ గుర్తిస్తేనే రమ్మంటేనే నేను పోతా. కానీ నేను పిలవని చోటు కూడా నేను వెళ్ళను. ఎవరైతే పార్టీ మీటింగ్లు ఉన్నాయి రండి అని అంటే పోతా. నాకు అలా లేదనుకో నేను వెళ్ళను. అదే ఎలక్షన్ టైంలో ఎవరైనా సరే నిలబడని ఆయన గెలుపు కోసం నేను పిలవకుండా పోతా. నాకు కావాల్సిన చివరికి జెండానే, అంతే.
పార్టీ జెండా, పార్టీ జెండా. ప్రధానంగా మరొక ప్రచారం ఏం జరుగుతుందంటే రానున్న స్థానిక మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు కూడా మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం ఉంది, ఆ మేరకు టికెట్ ఆశిస్తున్నారు అనే ఒక ప్రచారం జరుగుతున్నది. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో మీరు కౌన్సిలర్గా మీరు పోటీ చేయబోతున్నారా?
నేను గతంలో 2018 ఎలక్షన్ టైంలో వాస్తవానికి ఇప్పుడు ఉన్న 10th ward మున్సిపల్లో ఐజా సీనియర్ కాంగ్రెస్కు సంబంధించింది సీనియర్గా నేనే ఉన్నాను. మాకు అదిశ ఎవరున్నా సరే జీవన్ రెడ్డి ఉంటాడు అక్కడ అని చెప్తారు. కానీ ఆ టైంలో కొందరు ఆశావాళ్ళు మేము పార్టీల కోసం మాకు టికెట్ కావాలంటే నేను welcome చెప్పిన వాళ్ళకే చేసినాము, టికెట్ వారికే ఇప్పించి వారికే సహకారం చేసినాము. ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా నేను వారికే సహకారం, వాళ్ళు ముందు వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళకే సహకారం చేస్తా. వాళ్ళ గెలుపు కోసం ఇంకా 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 రెట్టింపు ఉత్సాహంతో కష్టపడతాను. నేను పోటీలో ఉన్నది అనేది వాస్తవం కాదు.
ఒకవేళ పార్టీ అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉంటుందా?
నేను అడిగింది ఒకటి, ఇప్పుడు దాకా నాకు అది లేదు, అదొకటి అడిగిన నేను అర్హుడనేమో అని అడుగుతున్నా, అదొకటే నేను కోరుకునేది.
అవును.
పోటీ చేసే అవకాశం అయితే లేదు.
ప్రధానంగా జీవన్ రెడ్డి గారు, ఈ 18 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కొద్దిగా ప్రజలు ఆ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఆశించినంతగా అందడం లేదు అనే అసంతృప్తితో ప్రజలు ఉన్నారు. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్కే పట్టం కట్టబోతున్నారనే ఒక ప్రచారం జరుగుతుంది స్థానిక ఎన్నికల్లో. ఇటువంటి సమయంలో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో అత్యంత కీలకమైనటువంటి యాదగిరిగుట్ట మున్సిపల్ కార్యాలయం పైన మీ జెండా ఎగరగలుగుతుంది అనే నమ్మకం మీకుందా? అత్యధిక స్థానాలు, కౌన్సిలర్ స్థానాలు మీరు గెలుచుకునే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
చూడండి, నేను 89 నుంచి మీకు చెప్పాను, కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట కంచుకోట టౌన్ వరకు, నీకు ఎప్పటి వరకు 95 వరకు వేముల లక్ష్మీనరసయ్య గారు సర్పంచ్, అది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత ఎలక్షన్ చూసుకున్నా కూడా మెజారిటీ టౌన్కి వచ్చేసరికి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటాయి. కానీ వ్యక్తిగతంగా కొందరు క్యాండిడేట్ల వ్యతిరేకంగా కావచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ పార్టీ ఓటు బ్యాంక్ మాత్రం అట్లనే ఉన్నది. ఈ లాస్ట్ టైం కూడా మీరు మున్సిపల్లో చూసినాము, 7 1 + 8 సహకారం చేసి 8 స్థానాలు గెలుచుకుంటే ఎక్స్ అఫీషియో సభ్యులతోటి టీఆర్ఎస్ కైవసం చేసుకుంది.
అంటే మెజార్టీ సీట్లు కాంగ్రెస్వే. ఇప్పుడు కూడా ఉన్న 12 స్థానాల్ని దాదాపుగా క్లీన్ స్వీప్ చేస్తామని అట్లా తీగ జనాలు ఉన్నారు. అట్లా ఆ విధంగా మన గవర్నమెంట్ కూడా పథకాలు ఇస్తుంది. మా ఎమ్మెల్యే గారు కూడా చాలా చొరవ తీసుకుంటున్నారు. 12కు 12 గెలిచి చైర్మన్ పదవి కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతుంది
యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో 12 స్థానాలకు 12 మేము క్లీన్ స్వీప్ చేస్తామని మీరు అంటున్నారు.
అంటున్నాం.
అయితే పార్టీకి ఓటు బ్యాంక్ ఉన్నది, పార్టీ బలంగా ఉన్నదని మీరు చెప్తున్నప్పటికీ ఒక్కొక్క వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులే చాలామంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టికెట్ను ఆశిస్తున్నారు. పోటీ ఎక్కువగా ఉంది వార్డులలో. మీ పార్టీ తరఫున నిలబడ్డ కౌన్సిలర్ను ఓడించడానికి మీ పార్టీ నాయకులే పనిచేస్తారు అనేటటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నది. అంటే టికెట్ రాని వారు ఎవరైతే ఉంటారో నిరాశ పొందిన వాళ్ళు, అటువంటి పరిస్థితి మీకేమైనా కనిపిస్తుందా?
ఏది ఏమైనా పార్టీ పరంగా ఎన్ని విభేదాలు, ఏది వ్యక్తిగత ఎన్ని విభేదాలు ఉన్నా ఎలక్షన్ వచ్చే వరకు అందరూ ఒకటే మాట మీద ఒకే అభ్యర్థిని నిలబెట్టి అందరూ అతని గెలుపు కోసమే పనిచేస్తారు. అది మనం ఇదివరకు చూసినాం, గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూడబోతున్నారు. అది ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరైతే గెలిచే క్యాండిడేట్ ఉండో వారికే అవకాశం ఇస్తాడు, చైర్మన్ పదవిని నిలబెట్టుకుంటాడు.
Like and subscribe. Like and subscribe.